అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. మాది శ్రీ సత్యదేవ నర్సరీ కడియపులంక, ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి నర్సరీ, చాలా ప్రాధాన్యమైనటువంటి నర్సరీ. అయితే ఈరోజు జనవరి 22వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతి మీదుగా బాల రాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరగటం చాలా ఆనందదాయకం. ప్రతి భారతీయుడు కూడా సంతోషించదగ్గ విషయం అండి. ముఖ్యంగా ఈ మహానుభావుడు చేయబోయే కార్యక్రమానికి రేపు ప్రతి ఒక్కరు కూడా 5 దీపాలను వెలిగించి ఇంట్లో పెడితే చాలా సంతోషకరంగా ఉంటుందండి. ఈ రాముల వారి కళ్యాణం ఎలా జరుగుద్దో అదేవిధంగా రేపు ప్రతి చోట కూడా ప్రతి గుడిలోని కూడా ఏర్పాట్లు అయితే జరిగినాయి. ఇక్కడ మా నర్సరీలో ఈరోజు బాలరాముని కూర్పుని ఏర్పాటు చేయడం జరిగింది, నరేంద్ర మోడీ గారి ఫోటోతో సహా. ఇదే దానికి 1,00,000 మొక్కలు 10 మంది కూలీలతో కలిపి దీన్ని 10 రోజులుగా చేస్తున్నాం. ఈ కార్యక్రమం గురించి జనవరి 22 గురించి ఉద్దేశించి ఇది చేయడం జరిగింది. ఈ అవకాశం మాకు లభించడం చాలా సంతోషదాయకం. అందరూ కూడా ఈ శ్రీరాముని యొక్క కార్యక్రమాన్ని రేపు గుర్తుంచుకోవాలి. అర్ధరాత్రి 12 గంటల నుంచి కూడా ఆలోచించి ఏం చేయాలి, దీపాలు ఎలా వెలిగించాలి, 5 దీపాల పరిస్థితి ఏంటి అన్నది ఆలోచించుకుని ప్రతి ఒక్కరు చేయవలసిందిగా మనస్పూర్వకంగా కోరుకుంటున్నామండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
1,00,000 మొక్కలతో ఈ కూర్పును ఏర్పరిచారు. ఒక హిందూగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందదాయకంగా ఉందండి. ఎన్నో లక్షల రూపాయల కోట్ల రూపాయల ఆర్డర్ జరిగినంత ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఇది 500 సంవత్సరాల చరిత్ర గల ఈ అవకాశం దక్కడం ప్రతి భారతీయుడి యొక్క గొప్పతనం అండి. ఇది మహానుభావుడు హిందువుల యొక్క గొప్పతనం ఇది. ముఖ్యంగా మా దీని నిమిత్తమై శ్రీ ప్రధాని నరేంద్ర మోడీ గారికి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే, రానున్న తరాలకి ఇదే స్ఫూర్తి మీరు అందించదలుచుకున్నారా?
ఇదే స్ఫూర్తి రానున్న తరాలకే అందించాలని చెప్పి ప్రతి గుడిలోనూ కూడా ఒక పుస్తకమైనా వచ్చేసి ఇది భావితరాలకి ఇది చదువుకునే విధంగా ఇస్తే బాగుంటుందని చెప్పి కొన్ని దేవాలయాల్లో చెప్పడం జరిగింది. దాన్ని అమలుకు కూడా ఏర్పాటు చేస్తాం. అలా చేస్తే రాబోయే జనరేషన్లో కూడా రాముడి యొక్క గొప్పతనం తెలుస్తుందని చెప్పి హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం.
చాలామంది ఈ యొక్క విజయం ఏదైతే ఉందో ఇక ప్రపంచం మొత్తం మీద భారతదేశం ఒక చాలా గొప్ప ఘనత సాధించిందని ఫీల్ అవుతున్నారు. మీరు కూడా అలాగే ఫీల్ అవుతున్నారా?
చాలా దేశాలండి, చాలా దేశాలు మంచి గొప్ప ఘనత సాధించి మన భారతదేశం సాధించిందని చెప్పి అంటున్నారు. దీని గురించి మలేషియా నుంచి ఒక ఆయన పత్తుపాహర్ నుంచి చాంగ్మాయ్ నుంచి ఫోన్ చేసి కూడా అడగడం జరిగింది. భారతదేశంలో ఈ బ్రాహ్మణి యొక్క కూర్పు ఇది జరుగుతుంది కదా, బాలరాముని ప్రతిష్ఠ ఎప్పుడు ఏంటి, టికెట్ బుక్ చేసుకోవడానికి కూడా అడుగు. దీనికి మన దేశీయులు ఎక్కడ విదేశీయులు కూడా చాలా మంది రాబోతున్నారండి. వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా వాళ్ళందరికీ కూడా మేము లెటర్స్ కూడా పంపించాం మా తరపున, మా కంపెనీ తరపున. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.